నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కరివేపాకు అండి. కరివేపాకు చెట్ల నుంచి తీసుకొచ్చి వాటిని ఆకులు ఒలిచి వాటిని ఎండలో కాసేపు నీడలో కాసేపు పెట్టి ఆరపెట్టానండి. ఆరపెట్టిన తర్వాత వాటిని కాస్త నూనె వేసి రెండు స్పూన్లు నూనె వేసి ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని చక్కగా అట్లా మూడు ప్లేట్లు కడిగా నేను చక్కగా వేపేసానండి. ఆ ఆకులతో పొడి చేశానండి. చక్కటి పొడి అండి. ఆ పొడిని రోట్లో దంచానండి. చక్కగా ఉన్న ఈ పొడిని ప్యాకింగ్ చేశానండి. ప్యాకింగ్ చేశాను. ఆ ప్యాకింగ్లో అన్నీ కూడాను తాజాగా ఉండే కరివేపాకు పొడి అండి. ఈ పొడిని సాంబార్లో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, ఉప్మాలో వేసుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, చట్నీలో వేసుకోవచ్చు, ఎందులో అయినా సరే వేసుకోవచ్చండి. మనం కరివేపాకు తీసుకొచ్చి రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా దాని సువాసన పోతుందండి. కానీ ఈ కవర్లో ఉన్న ఈ కరివేపాకు పొడి అస్సలు సువాసనే పోదండి. అసలు చాలా నిలవ ఉంటుందండి. చక్కగా ఈ ప్యాకింగ్లు చేసుకుని మీరు చక్కగా వాడుకోండి. ఈ టిప్పు మీకు నచ్చితే పాటించండి. తెల్ల జుట్టు రాదండి కరివేపాకు వాడితే. కరివేపాకు పొడికి కూడా మీరు వాడండి. ఎందులో వాడినా సరే తెల్ల జుట్టు రాదండి. రక్త ప్రసరణ జరుగుద్దండి. బీపీ షుగర్లు ఏమి ఉండవండి. please subscribe అండి.